హాయ్ హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను అమ్మ ఈరోజు కసువు కోయడానికి వచ్చాము పొలానికి, చేను దగ్గరికి. అమ్మ చాలా బోలెడంత ఉంది అని చెప్పింది కసువు. ఈ చేనులో అయితే కసువే లేదు. నాకు నేను పెరకడానికి వీలయ్యే కసువు అయితే లేదు. చిన్న చిన్న కసువు ఉంది. అది ఎంతసేపు అని పెరుకుతాం చెప్పండి. వదగద్దా? త్వరగా వదిగితే త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. ఈరోజు అంతా పెరికినా ఒక మోపు కాదండి ఈ కసువు. ఇలాంటి కసువు కానీ పెరికితే. ఇదిగో ఇక్కడ పెట్టింది కదండి అమ్మ. మాకైతే వర్షాలే లేదండి బాబు. వర్షాలు లేక ఈ శనగ చెట్లు కూడా ఎలా అయిపోయాయి చూడండి, అంతా వాడిపోతున్నాయి. వర్షాలు పడిందంటే కసువులు పడేటివి, శనగ చెట్లు కూడా మంచిగా ఉండేటివి అన్నమాట. ఉన్న కాయో అరకాయో జింకలకి జింకల పాలైపోయినాయండి స్వామి. జింకలంటే జింకలు కాదు, మస్తు జింకలు ఉన్నాయి. అంత మంచిగా తోడుకొని తినేసినాయి ఉండే శనక్కాయల బొడ్లు అన్నీ చూడండి. మళ్ళీ నువ్వు వీడియో తీసుకోవడానికే పొలానికి వెళ్తావా అనకండి, నేను కూడా ఇంతవరకు గడ్డి పెరికాను, వీడియో తీసుకుందామని చెప్పేసి వచ్చా. అదిగో అటుపక్క మా మామ వాళ్ళవి టమాటా చెట్లు, వాళ్ళకు కూడా జింకలు పోతాయని చెప్పేసి వాళ్ళు చుట్టూరా కంచు కట్టేశారన్నమాట. వైరు వైరు టమాటా చెట్లు కూడా ఏం పనికి రావండి బాబోయ్. ఈ జింకల కాటికి మొత్తం అవి కూడా మొత్తం తినేస్తాయి పిందులతో సహా. చూస్తున్నారా చూడండి మొత్తం ఎలా తోడుకొని తినేనాయో. అలసందలు అలసందలు వేసింటే మొత్తం తినేసినాయండి, ఒక్క పిండి కూడా లేదు. జింకలు లేకుండా ఉంటే బోలెడంత అలసిందికాయ దొరికేది, ఒక్క అలసిందికాయ కూడా లేకుండా తినేసినాయి. ప్లీజ్ నా లాంగ్ వీడియోస్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా.